నేను ఎక్కడి నుండి వచ్చినానో తెలుసా? నేను ఏ ఏ ఏ ఇంట్లో నుండి వచ్చినానో తెలుసా? పెద్ద రాజుగారి ఇంట్లో రాలేదు నేను. ఓ ధనవన్ ఒక ధనవంతుని ఇంట్లో పుట్టలేదు నేను. నేను పుట్టింది ఎక్కడంటే సమాధుల దొడ్డి మీద. మా అమ్మ నన్ను కన్నప్పుడు మాకు ఒక ఇల్లు లేదు, మాకు వాకిలి లేదు, మాకు గుడారము లేదు. మా అమ్మ నాకు పాలిచ్చింది ఎక్కడంటే ఆ చీరను నాలుగు మూలలుగా కట్టి ఆ సమాధి దొడ్డుంటదే, మీరు ఇటు వెళ్ళేటప్పుడు చూడండి, అక్కడ ఒక సమాధి కట్టుంటది. అలా సమాధులు కట్టుంటాయే, ఆ సమాధి మీద సాపేసి నాకు పాలిచ్చింది మా అమ్మ. ఆ పాలు తాగిన వాడిని నేను. గుడిసెను మర్చిపోతానా? ఆ స్థితిని మర్చిపోతానా? ఇంతగా దేవుడు హెచ్చించి ఘనపరిచినాడని చెప్పి పేద కుటుంబాలకు వెళ్లకుండా ఉంటానా? నేను అంటాను, కొన్నిసార్లు గొప్పింట్లోనైనా నీళ్లు తాగను కానీ ఆ పేదింట్లో ఖచ్చితంగా వాళ్ళ గ్లాసులో నీళ్లు తాగుతా నేను. మా తండ్రి నేర్పినాడు అది మాకు, మా పితరులు మాకు నేర్పింది. మాకు ఇచ్చిన ఐశ్వర్యం ఏదైనా ఉంటే ఆ సంఘాన్ని, ఆ పేద సంఘాన్ని దేవుడు మాకు ఇచ్చినాడు.